Hi hello welcome to Susmitha dresses collection. One more beautiful outfit అండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉండింది. ఫుల్ పార్టీ వేర్ అండి. ఇవన్నీ రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇదంతా చాలా thread work cum real mirror work. చాలా క్యూట్గా ఉంది చూడండి. ఫుల్ స్ట్రైట్ కట్, బాటమ్కి పాకెట్ కూడా ఉండింది. చాలా అంటే చాలా క్యూట్గా ఉందండి. డబల్ షేడ్ దుప్పటా వచ్చింది, ఆరెంజ్ అండ్ పింక్. ఇక్కడ చూసారు అంటే దుప్పటాకి అస్సలు చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఫ్యాబ్రిక్ కానీ ఫుల్ లైనింగ్, ఫుల్ లైనింగ్, బాటమ్కి లైనింగ్, టాప్కి లైనింగ్. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఫుల్ పార్టీ వేర్. చాలా అంటే ఎన్నిసార్లు చాలా అన్నా సరిపోనంత బాగుంది. చాలా ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ ఇది ఏంటంటే full washing machine washing free అండి. జస్ట్ మహా అయితే మరి టూ త్రీ టైమ్స్ వేసుకున్నాక మిషన్లో వేస్తే మిర్రర్స్ పోతాయి, థ్రెడ్ వర్క్ పోదు. చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఫ్యాబ్రిక్ నేమ్ అయితే నాకు ఐడియా లేదు, కానీ చాలా లో మెయింటెనెన్స్ అండి. అసలు మెయింటెనెన్సే అవసరం లేదు. Straight cut, at the same time బాటమ్కి pocket కూడా ఉండింది. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండింది, చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఏంటి అంటే బాటమ్ చూడండి ఎలా ఉందో. బాటమ్ కూడా ఫుల్ లైనింగ్ ఇచ్చాడండి. వన్ సైడ్ పాకెట్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇదిగోండి బాటమ్కి లైనింగ్. నేను చెప్తున్నాను కదా, మీరు ఎక్కడైనా తీసుకోండి బాటమ్స్కి లైనింగ్ ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇస్తున్నాను, బాటమ్స్కి లైనింగ్ ఉండదు. ఎవరో దాకెందుకు, నేను purchase two thousand three thousand purchase చేసిన వాటికి కూడా లైనింగ్ లేదు. అలా అండి. సైడ్ పాకెట్ కూడా ఎంత కంఫర్ట్ అంటే ఈజీగా మీకు ఒక మొబైల్ ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత పెద్ద పాకెట్ ఇచ్చారు. చాలా బాగుంది. లెంత్ కానీ కంఫర్ట్ కానీ. నేను వేర్ చేసిందే ఎం సైజ్ అండి. ఎం సైజే ఇంత కంఫర్ట్గా ఉందంటే ఇంకా ఎల్ ఎం ఎక్స్ఎల్ చాలా కంఫర్ట్గా ఉండిద్ది. దుప్పటా అయితే ఎంత స్టైల్గా ఉందోనండి చూడండి. అసలు రియల్ మిర్రర్ వర్క్ దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి. మిర్రర్ వర్క్ చాలా నీట్గా క్యూట్గా ఉంది. Real mirror work, thread work and gold work అన్నీ మిక్స్ చేసి ఉందండి. టాప్కి కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఇట్లా బుటాస్ అనమాట, ఇట్లా బుటాస్ ఇచ్చున్నారు. ఇది ఏంటంటే మస్టర్డ్ ఎల్లో అనమాట. డ్యూయల్ షేడ్ ఇచ్చారు. మస్టర్డ్ ఎల్లోకి orange and pink colour combination అయితే సూపర్ ఉందండి. బాగుంది, చాలా నచ్చింది నాకు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. బేసిక్గా ఒక మోడల్లో నేను వేరే కలర్స్ ప్రిఫర్ చేయను, కానీ దీంట్లో ఉన్న టూ షేడ్స్ చాలా నచ్చి తీసుకున్నానండి. చాలా బాగుంది, కంఫర్ట్గా ఉండింది. ఇది చూ అసలు దుపట్టా చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా ఇచ్చారు.
ఇవి మనం వేరే డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇంకేదన్నా పట్టు డ్రెస్, హాఫ్ పట్టు శారీస్ డ్రెస్సెస్ ఏమైనా ఉంటే వాటి మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మన దగ్గర ఉన్నదాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు దుప్పటాస్. నేను ఎప్పుడైనా దుప్పటాన్ని చూసి డ్రెస్ తీసుకుంటాను, ఎందుకంటే దాన్ని వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి. చాలా నేను టాప్స్ తీసుకొని యూజ్ చేశాను అనమాట. అలా ఇది అయితే చాలా బాగుంది. అక్కడక్కడ గోల్డ్ బుటాస్ వచ్చి చాలా అఫీషియల్గా మనం ఎంత లెంత్ ఉందోనండి దుప్పటా. టూ సైడ్స్ వేసినా కానీ లెంత్ సూపర్ అంటే సూపర్ ఉండింది, ఫుల్ లెంత్ ఉండింది. సో వచ్చేది ఆషాఢ మాసం అయిపోతే శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇవన్నీ ఇంకా ఫెస్టివల్ సీజన్సే కాబట్టి మీరు ఇప్పుడే తక్కువ కాస్ట్లో కొనేసి సేవ్ చేసేసుకోండి, ఓకేనా? ఇలాంటి మోర్ వండర్ఫుల్ కలెక్షన్స్ కోసం please like, share and subscribe Susmitha dresses collection. Okay, thank you.